ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడినారు పెద్ద పెద్దలు నాయకులు. హిందూపురంలో మన పదహైదవ తేదీ జరిగిన దారుణము అందరికీ టీవీలో చూసినారు, సెల్లులకు ఇచ్చినారు, చాలా దారుణంగా చేస్తున్నారు. వాళ్ళ ప్రభుత్వం ఉందని మరి అంత నిర్లక్ష్యంగా చేసేది ప్రజల్ని బాగుండదు. ఏమి ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నేను అంత న్యాయం చేస్తా, మేము అట్లా చెయ్యము ఇట్లా చెయ్యము అని చెప్తారే. మళ్ళీ ఈ పొద్దునాడు వైఎస్ఆర్ పార్టీ లీడర్ల మీద కొట్టడం, కేసులు పెట్టడం, ఆఫీసులు పగలగొట్టడం ఇది పద్ధతేనా అని నేను ఒకసారి అడుగుతున్నా వాళ్ళని. ఏమి ఇంత దారుణంగా చేసేది రాజకీయం కాదు, జబర్దానం, అది రౌడీజం అని చెప్తున్నా నేను. ఏమి ఇట్లాంటివి జరగకుండా బాలకృష్ణ గారు రామారావు కొడుకు వాళ్ళ ఆయన ఎట్ట రాజ్యం వెళ్ళాడనేది కూడా లీడర్లకు చెప్పుకోవాలి ఆయన బాలకృష్ణ గారు అని కోరుతున్నా. జగన్మోహన్ రెడ్డి మా ఒక్కరికేం ప్రభుత్వం ఎవరు ప్రజలేం కట్టరు. యువతలలో కూడా ఎప్పుడోసారి ప్రభుత్వం వస్తుంది, ఎప్పుడు మీ రాజ్యమే ఉంటుంది అనకండి. మా రాజ్యం మా ప్రభుత్వం వస్తే ఇట్లా నేను చెయ్యమని మేము చెప్తున్నాం ప్రధానంగా.